దేవా 2 రోజుల నుంచి ఇంటికి రాకపోవడం, ఫోన్ చేసినా తీయకపోవడంతో సత్యమూర్తి, శారద చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక శారద అయితే నా కొడుకు ఏదైనా ప్రమాదం జరిగిందేమోనని నాకు చాలా భయంగా ఉందండి అని సత్యమూర్తితో చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే వాడికి ఎలాంటి ప్రమాదం జరిగి ఉండదు, ఈ పెళ్లి నుంచి తప్పించుకోవడానికే పారిపోయి ఉంటాడేమో అని అంటూ ఉంటాడు. ఇక శారద అయితే దేవా ఎప్పటికీ అలా చేయడండి, ఏదైనా చెప్పాలనుకుంటే ధైర్యంగా చెప్తాడు తప్ప అలా పారిపోడు అని అంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తి బాధపడుతూ దేవా బాగా చదువుకొని మంచి స్థాయికి వస్తాడనుకుంటే ఒక రౌడీలాగా తయారయ్యాడు. మిథునా మెడలో తాళి కట్టి పెద్ద తప్పు చేశాడు. అర్థం చేసుకునే భార్య, చక్కదిద్దే భార్య వస్తే సంతోషించక మిథునని మన ఇంట్లో నుంచి తన జీవితంలో నుంచి పంపేసి తన జీవితాన్ని తన చేతులారా నాశనం చేసుకున్నాడు అని బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి, శారద దేవా కోసం సిటీ అంతా వెతుకుతూ ఉంటారు. ఇక తనెక్కడ కనిపించకపోయేసరికి గుడికొచ్చి దేవాకి ఎలాంటి ప్రమాదం జరగకూడదని అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటారు. ఇక మరోపక్క హరివర్ధన్ ఇంటికి ఎస్ఐ కానిస్టేబుల్స్ని తీసుకుని వస్తాడు. ఇక తనని చూడగానే హరివర్ధన్ ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. సెర్చ్ వారెంట్ ఉంది అని ఎస్ఐ చెప్తుంటే ఇక హరివర్ధన్ అయితే ఎవరి మీద సెర్చ్ వారెంట్ ఫైల్ అయింది అని అడుగుతూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే దేవా 2 రోజుల నుంచి కనిపించడం లేదు, దేవా కనిపించకపోవడానికి మీ ప్రమేయం ఉందని, మీరు అతన్ని ఏదైనా చేసింటారేమోనని మీ మీద కంప్లైంట్ ఇచ్చారు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటతో హరివర్ధన్ ఇంట్లో వాళ్ళు మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ అయితే దేవా కనిపించకపోవడానికి నా మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే వాళ్ళిచ్చిన కంప్లైంట్ ఆధారంగా మీ ఇల్లంతా సెర్చ్ చేస్తాము అని అంటుంటాడు. ఇక హరివర్ధన్ అయితే చేసుకోండి ఎస్ఐ గారు, మాకేం ప్రాబ్లం లేదు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున చాలా టెన్షన్ పడుతూ దేవా తన గదిలోనే ఉన్నాడని ఎస్ఐ ఎక్కడ కనిపెడతాడని భయపడిపోతూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్స్ ఎస్ఐ ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇక ఎస్ఐ అయితే మిథున గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన మిథున చాలా టెన్షన్ పడిపోతూ ఎస్ఐ వెనకనే తను కూడా గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ తన గదంతా వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడే కట్టన వెనుక దేవా కింద పడుకొని ఉండడం చూసిన ఎస్ఐ ఒక్కసారిగా షాక్ అయిపోతూ దేవా ఇక్కడున్నాడా అని అంటూ ఉంటాడు. ఇక మిథున చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఈ విషయాన్ని ఎస్ఐ ఇంట్లో వాళ్ళకి ఎక్కడ చెప్పేస్తాడోనని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.